శ్రీ గురుభ్యో నమః. బుధ ఆదిత్య యోగము అనేది చతుర్థంలో ఉన్నదనుకుంటే తల్లి ద్వారా ఇల్లు, వాకిలి, వాహనం వాటి మీద చేసే స్థితిగా మనకు కనబడుతుంది. నాలుగో ఇంట్లో బుధుడు రవి కలిసి ఉన్నాడు, కేంద్రంలో ఉన్నాడు ఉంటే తల్లి అంటే అమ్మ ద్వారా, అమ్మ యొక్క ఆస్తుల ద్వారా, అంటే తల్లి ద్వారా మనం సంక్రమించిన, అంటే మనకు పుట్టిన నుండి సంక్రమించిన ఆస్తుల ద్వారా వ్యాపారం అనేది చేసుకోవడం, పుట్టిన నుండి వస్తున్న వ్యాపారాన్ని నిలబెట్టుకోవడం, ఆడపిల్లలకి తరఫున వచ్చేది నిలబెట్టుకోవడం. అదేవిధంగా ఇల్లు, వాకిలి, వాహనం అంటే వాహనాల వ్యాపారం చేసేవాళ్ళు, ఇళ్ల వ్యాపారం చేసేవారు, ఇవన్నింటి మీద వ్యాపారం చేసేవాళ్ళు, చాలా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే ఆ బుధాదిత్య యోగం చతుర్థ స్థానంలో ఉంటే అటువంటి వ్యాపారంలో వాళ్ళు సక్సెస్ఫుల్ అవడానికి అవకాశం ఉంది. అమ్మగారి పేరు మీద ట్రస్ట్ పెడతారు, కొన్ని వేల కోట్లు సంపాదించుకుంటూ ఉంటుంటారు. అది చతుర్థంలో బుధాదిత్య యోగం. అది వ్యాపారమే, ట్రస్ట్ అంటారు కానీ అందులో వ్యాపారం జరుగుతుంది లోపలంతా. ఒక ధార్మిక సంస్థ పెడతారు అమ్మగారి పేరు మీద, చేసే పనులన్నీ బోల్డు పనులు చేస్తూ ఉంటారు. హెచ్యుఎఫ్ అకౌంట్ని ఓపెన్ చేస్తారు చాలామంది, వాళ్ళ అమ్మగారి పేరుని యాడ్ చేస్తారు, ఆమె పేరు మొదలుపెట్టి తర్వాత వీళ్ళందరూ పేర్లు పెట్టుకుంటారు. వీళ్ళు ఆ హెచ్యుఎఫ్ ఫండ్స్లోని ఎంతో వైట్ మనీ, బ్లాక్ మనీని వైట్ కింద చేసుకుంటూ వ్యాపార వ్యవహారాలు నడుపుతూ ఉంటారు. అలాగే తల్లి అమ్మ అమ్మగారి పేరుతో చేసే వ్యాపారాలు కొన్ని కొన్ని ఉంటాయి, యాడ్ చేస్తేనే కానీ మనకు కలిసి రాని కొన్ని ఉంటాయి. ఆస్తి ఆవిడ పేరు కానీ యాడ్ చేస్తే కానీ జరగదు. కొంతమంది అమ్మగారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో వ్యాపారాలు జరుగుతుంటాయి, పిల్లలు నామకు మాత్రమే ఉంటారు. ఇంట్లో ఆవిడదే పెత్తనం అంటారు, ఎంత వయసు పెద్ద అయినా సరే మా అమ్మగారిదే పెత్తనం అండి అంటారు. తాళాలు ఆవిడ చేతిలో పెడితే పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటారు. చూడండి, ఇవన్నీ మనం చూస్తున్నాం, ఇన్ని రకాల మనుషులు చూస్తున్నాం కాబట్టి jyothisham వాళ్ళు ఎందుకు అలా ఉంటారు, వీళ్ళు ఎందుకు ఇలా ఉంటారు, దానికి కారణం ఏంటి అని మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను అస్ట్రాలజికల్గా. ఈ చతుర్థంలో బుధాదిత్య యోగం మొత్తం వ్యాపారం అంతా ఆవిడ చేతిలో ఉందండి, ఆయన చేతిలో ఏం లేదండి. పిల్లలు కూడా ఆవిడ మాట వింటారండి, ఆవిడ తాళాలు చేతిలో పట్టుకుంటారండి, వెళ్ళేటప్పుడు తాళాలు వేసి ఆవిడ చేతిలో పెట్టి వెళ్ళిపోతారండి అందరూ అని మనం వింటుంటాం. సో ఇవన్నీ కారణం ఏంటంటే చతుర్థంలో బుధాదిత్య యోగం ఉండడం వల్ల. అంచేత చతుర్థంలో బుధాదిత్య యోగం కూడా ఒక యోగమే. అంటే ఒక్కొక్క స్థానంలో బుధాదిత్య యోగం ఉంటే ఎటువంటి యోగాలు మనిషికి ఏ రకంగా ధనాన్ని తీసి, ఇప్పుడు మీరు మీ జాతకాన్ని చూసినప్పుడు బుధాదిత్య యోగం ఉంటే అది ఎక్కడ ఉంది, ఏ స్థానం ఉందంటే దాన్ని బట్టి ఇప్పుడు చేస్తున్న వ్యాపారం కంటే ఆ ఫామ్లో మీరు కానీ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే సక్సెస్ కనబడుతుంది. టెక్నికల్గా మీకు చెప్పాలని ఇంత వివరంగా చెప్తా ఉంటాను, ఇంకేం లేదు. సో చతుర్థంలో బుధాదిత్య యోగం ఉన్నవాడు రాజమార్గంలో రాజయోగం పొందాలంటే కొంచెం ఈ విధంగా తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించాలి. ఇంట్లో వ్యాపార స్థలం తల్లి ఫోటో పెట్టుకొని చేసుకోవడం, ఆమెను తలుచుకుంటూ చేయడం, ఆవిడ పాదాలకు నమస్కారం పెట్టి వ్యాపారం వెళ్ళడం, పిల్లలు ఆమె యొక్క ఆశీర్వచనంతో ముందుకు వెళ్ళడం. చాలామంది మదర్ ఇండియా అని చెప్పుకుంటూ, అంటే మాతృభూమి సర్వస్వం చెప్పుకుంటూ ముందుకెళ్తూ రాజకీయ నాయకులు ఎవరైతే పెద్దవాళ్ళైతే ప్రజల దేశాన్ని సంరక్షించిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ చతుర్థంలో ఉన్న బుధాదిత్య యోగం వల్ల ఆ యోగంలో ఉండాలని చెప్పగలుగుతాం.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.